మానవ జీవితం నల్లేరు మీద నడక కాదు. ఆశావహ దృక్పథం మనిషిని బ్రతికిస్తుంది. అట్ the same time ఆశ దురాశగా మారకూడదు. సోషలైజేషన్లో ఒక చిన్న భాగం సర్దుకుపోవడం కూడా కాదు కూడా, అది జీవితాన్ని కొనసాగించేలా చేస్తుంది. పరిణతి చెందిన ఆశ మనిషిలో హోప్ఫుల్ యాటిట్యూడ్ను పెంచి పోషిస్తుంది. అయితే అది అంబిషస్ బిహేవియర్గా మారకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం కూడా ఉంది. అందరికీ తెలుసు, భవిష్యత్తును తెలుసుకోవడం అసాధ్యం. అలా అని వదిలేయకూడదని the great president Abraham Lincoln గారి అభిప్రాయం. ఆయన అంటాడు, భవిష్యత్తును ప్రెడిక్ట్ చేయాలంటే లేదా ఊహించుకోవాలంటే ఆశయాలు, అభిరుచులు, లక్ష్యాలు, కోరికలకు అనుగుణంగా ప్రణాళికబద్ధంగా మెదలడం మొట్టమొదటి స్టెప్. దానికోసం వీలైనంత సమయం తీసుకో, అక్యుములేట్, విషయాన్ని అర్థం చేసుకో, ఎడ్యుకేట్, మెదడును క్రమశిక్షణలో పెట్టుకో, ఎడ్యుకేట్, ఆ అనుభవాన్ని పూర్తిగా ఆస్వాదించు. విమర్శనాత్మకంగా, గుణాత్మకంగా విశ్లేషించే మార్గాన్ని ఎంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక ఇన్స్పిరేషన్, ఒక ఇంట్యూషన్, ఒక ఇన్స్టింక్ట్, ఒక కరేజ్, ఒక పెర్సివరెన్స్, వీటితో పాటు భవిష్యత్తు మీద ఆశ అంటే హోప్, మరియు మంచి జరిగి విజయం చేకూరుతుందనే ఆప్టిమిజం కూడా చాలా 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 అవసరం. ఈ ఆప్టిమిస్టిక్ యాటిట్యూడు వేళ్ళూనాలంటే మనం కొన్ని గుణాలను కలిగి ఉండాలి. ఫెయిర్గా ఉండాలి, నమ్మకస్తునిగా బ్రతుకు సాగించాలి, సానుభూతి సహానుభూతి కలిగి ఉండాలి, ధైర్యంగా సానుకూల వైఖరితో మిత్రులను, బంధువర్గాన్ని ప్రభావితం చేసే దివ్య తేజస్సును కలిగి ఉండాలి. ఈ లక్షణాలన్నీ అబ్రహం లింకన్ కలిగి ఉండడం అది ఆయన వ్యక్తిత్వ నిర్మాణంలో పిల్లర్స్గా నిలబడడం, అతన్ని ఒక బలమైన శక్తిగా తీర్చిదిద్దడం జరిగింది. భూతల స్వర్గమైన అమెరికా అధ్యక్షునిగా ఎన్నిక కావడానికి, ఇంకా భవిష్యత్తులో అతను ఏమి సాధించాలనుకున్నాడో అన్నీ సమకూరడానికి ఆయన మానసిక స్థితే కారణం. ఆయన అంటాడు, ఈ లక్షణాలన్నీ, ఈ అలవాట్లన్నీ, ఈ క్రమశిక్షణను ఇచ్చింది దేవత లాంటి మా అమ్మ. భవిష్యత్తును గురించి ఒక స్కూల్ ఆఫ్ థాట్ అందంగా, హృద్యంగా వ్యక్తం చేసిన ఒక అద్భుతమైన సినీ గీతాన్ని మనం పరిశీలిద్దాం. ఆశ పాశం బందీ చేసేలే, సాగే కాలం ఆడే ఆటేలే, తీరా తీరం సేరేలోగానే ఏ తీరవునో, సేరువైనా సేదు దూరాలే, తోడవుతూనే ఈడేవైనాలే, నీదో కాదో తేలేలోగానే ఏదేటవునో, ఆటు పోటు గుండె మాటుల్లోనా సాగేనా. తూరు తు తు తూ తూరు రు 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 రు. ఏ లేలేలో కల్లోలం ఈ లోకంలో, లో లో లోతుల్లో, ఏ నీలో ఎద కొలనుల్లో, నిండు పున్నమేల మబ్బు కమ్ముకొచ్చి సింహ సీకటిల్లిపోతుంటే నీ గమ్యం గందరగోళం. దిక్కు తోచకుండా తల్లడిల్లిపోతూ వల్లటిల్లిపోయి నీ ఉంటే తీరేనా నీ ఆరాటం.
ఏ హేతువు నుదిటి రాతల్ని మార్చిందో నిశితంగా తెలిసేదెలా? రేపేటవునో తేలాలంటే నీ ఉనికి ఉండాలిగా. ఓ ఆటు పోటు గుండె మాటుల్లోనా సాగేనా ఆశపాశం బందీ చేసేలే, సాగే కాలం ఆడే ఆటేలే. తీరా తీరం సేరేలోగానే ఏ తీరవునో. ఏ జాడలో ఏమున్నదో క్రీనీడలా విధి వేచున్నదో, ఏ మలుపులో ఏం దాగున్నదో నీవుగా తేల్చుకో నీ శైలిలో. సిక్కుముళ్ళు గప్పి రంగులీనుతున్న లోకమంటే పెద్ద నాటకమే తెలియకనే సాగే కథనం. నీవు పెట్టుకున్న నమ్మకాలు అన్ని పక్కదారి పట్టిపోతుంటే కంచికి నీ కదలే దూరం. నీ సేతుల్లో ఉంది సేతల్లో చూపించి ఎదురేగి సాగాలిగా. రేపేటవునో తేలాలంటే నువ్వెదురు చూడాలిగా. ఓ ఆటు పోటు గుండె మాటుల్లోనా ఉంటున్నా. తేరా నానే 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 నానా, తేరా నానే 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 నా, తారా తారా తారే రా రే తారా రా రా, తేరా నానే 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 నా, తేరా నానే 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 నా, తారా తారా తారే రా రే తారా రా.
సినీ గీతాల సాహిత్యం నుండి, అద్భుతమైన గానం నుండి రసానుభూతిని పొందడానికి ఉపమాలంకారం, రూపకాలంకారంతో పాటు అతిశయోక్తి అలంకారం కూడా అవసరం. అయితే డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ డిఫరెంట్ లెవెల్స్లో కనెక్ట్ అవుతారు ఒక మధురమైన గీతానికి. హృదయం స్పందించడానికి పట్టే కాలం మనిషి మనిషికి విభిన్నంగా ఉంటుంది. బాగా గమనించాలి మనం. ఒక అనుభవం గమనంలోకి రావడానికి కావలసిన మధురిమ, భావం, రాగం, ఆ రెండింటి తీవ్రత చాలినంతగా ఉండాలి. లేకుంటే అది ఫ్లాప్ అవుతుంది. కేర్ ఆఫ్ కంచరపాలెం సినిమాలో గీత రచయిత విశ్వ రాసిన ఒక గీతం ఇప్పుడు మనం పాడుకున్న పాట. విశ్వ అభినందనీయుడు. ప్రేక్షకుల మనోరంజన కోసం అతను ఒక మనోహరమైన పాటను సృజించడం జరిగింది. సృజించడం అనే పదాన్ని నేను ఇంటెన్షనల్గా అన్నాను, అందుకే ఆయన హ్యాట్స్ ఆఫ్. మనుష్యులు జీవన ప్రయాణం కొనసాగడానికి వారికి ఆశే ప్రధాన కారకమవుతుంది. రేపు అనుకూలం సానుకూలం అనే భావన ఈరోజు కర్తవ్యాన్ని గుర్తు చేసి ఈ విషయం గురించి గడచిన కాలంలో అనుభవాలను నెమరు వేసుకునేలా చేస్తుంది. ఒకటి, in spite of being planned, life takes unimaginable turns to test the ability to survive. బ్రతకడానికి ఒక విషమ పరీక్ష, నిప్పుల సుడిగుండం. అయితే వాటిని ఫేస్ చేయడానికి ఆ ప్రిపేర్డ్నెస్ కావాలి. విశ్వ రచించిన గీతాలు ఒక జీవితకాలపు కంప్లీట్ ఎక్స్పీరియన్స్గా మనకు తోస్తాయి. ఆయన ఒక అద్భుతమైనటువంటి అనుభవాన్ని సిల్వర్ ప్లాటర్లో పెట్టిస్తాడు. విశిష్టత ఏమిటంటే అందులో కమర్షియలైజేషన్ పార్ట్ దాదాపు ఉండదు. ఆయన గీతాలు మనుషులను ఆలోచింపజేస్తాయి. ప్రజాదరణ పొందిన అన్ని భాషలలో ఉన్న అందమైన పదాలు ప్రయోగం ఆయనకు కరతల మలకం. అందుకే ఆయన సృజన శ్రోతలకు అభినందన.
జనం అభివాదం చేస్తారు విశ్వకు. గ్రామీణ నేపథ్యం కాబట్టి అతను ఎంపిక చేసుకున్న హృదయానికి హత్తుకునే పదజాలం ఈ గీతంలో విశిష్టమైన స్థానాన్ని సంపాదించింది. Have a smile, my dear friends. Let us be hopeful to enjoy and enact the beauty of literature for a while. Thank you.